హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ ఆరో తారీఖు శుక్రవారం రోజు మీ ఇంట్లో దాగి ఉన్న ఒక శత్రువు వల్ల మీకు రానున్న అదృష్ట ద్వారాలైతే మూసుకుపోబోతున్నాయి. మరి మీ ఇంట్లో దాగి ఉన్న ఆ శత్రువు ఎవరు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి ఈ వీడియో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష సహనం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జోషాలం. మీకు ఎటువంటి సమస్యకైనా కానీ ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురువుగారు కుమారస్వామి గారు పరిష్కరిస్తారు. కుమారస్వామి గారిని మీరు సంప్రదించాల్సిన number double nine eight double five two double zero seven నైన్కి ఒకే ఒక్క ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యకైనా మూడే మూడు రోజుల్లో గురువుగారు పరిష్కరిస్తారు. ఇప్పుడు మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి అయితే ఇప్పుడు చూసినట్లయితే అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఈ మేషరాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఇంకా ఇంతటి అదృష్టం అనేది ఎందుకు వచ్చిందని మనం ముందుగా మీరు వ్యాపారాలు చేశారు విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారం వ్యాపారాలు చేసేవారికైతే అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారాలు చేసేవారు ఏమైనా పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు అనేవి కూడా అధికంగానే పొందబోతున్నారు. ఇంకా ఈ మేషరాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఆర్థికంగా మీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించటమే లేదు. మీకు ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కరికి అనుకోగానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినట్లయితే కనుక మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా కింద స్థాయిలో ఉన్న వారు ఒకేసారి ఇంత డబ్బు డబ్బు సంపాదిస్తున్నారు అని మిమ్మల్ని మీరే నమ్మలేని స్థితిలో ఉంటారు. చూసిన వాళ్ళు చాలామంది ఆశ్చర్యపోతారు కూడా. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితమే చూస్తారు. అంతా కూడా మీరు అనుకున్న వంటి జీవితాన్నే చూస్తారు అని చెప్పాలి. ఇంకా ఈ మేషరాశి వారు విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అని చెప్పాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువు కావాలి, అక్కడే సెటిల్ అవ్వాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పాలి. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్ళిపోతున్నారని చెప్పాలి. మీరు ఖచ్చితంగా మంచిగా ఉన్నత స్థాయికి అయితే ఎదగబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేనే లేదండి. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరబోతున్నాయని చెప్పాలి. దేని గురించి కూడా మీరు ఆలోచన అనేది పెట్టుకునే అవసరమే లేదు. మీరు అనుకున్నది తప్పకుండా సాధించి విజయం అయితే సాధిస్తారు. అయితే ఖచ్చితంగా అయితే చేయండి. ఈ మేషరాశి జాతకులు ఎప్పుడు కూడా అందరినీ ఒకే స్థాయిలో చూస్తారు. కింద స్థాయిలో ఉన్నవారికైతే పై స్థాయిలో ఉన్నవారైనా సరే ఎవరైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఇప్పుడు అదృష్టం రావడం కారణం అదే కాకుండా మీకు చెప్పాలి, మీరు ఎప్పుడు కూడా అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం, తపంతో కూడా ఉంటాం. ఈ మేషరాశి వారికి అయితే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా అదృష్టమే కనిపిస్తుంది. కాబట్టి మీకు అంతా కూడా ఇప్పుడు మీకు మీ నుంచే మీరే జరుగుతుందని మేషరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఇంకా ఈ మేషరాశి వారి కెరీర్ పరంగా చూసినట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకుంటున్నారో అదే విధంగా మారబోతుంది. కెరియర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతున్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పాలి. మీరు కెరియర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమైతే లేదు. ఈ మేషరాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఎంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. వీరి తెలివితేటలతో మీరు ఇప్పటివరకు కూడా అదృష్టాన్ని పొందారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ మేషరాశి వారికి చెందినవారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్రిమ నక్షత్రం ఒకటో ఒకటి పాదంలో జన్మించిన వారు మేషరాశి చెందినవారు. మేషరాశి వారు చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త పరికరాలు తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, వారి భారీ వాహనాలు నడపడం, యుద్ధ విమాన ఫ్లైట్లు కానీ అనుబంధమైన సాంకేతిక పరిజ్ఞానాలు అన్నింటిలోనూ నిగ్రహంగా పనిచేస్తారు. ఈ రాశివారు స్వాతంత్ర అభిప్రాయాలు కలవారు ఉంటారు.
ఈ స్వాతంత్రానికి ఎవరైనా కానీ అడ్డు వచ్చినచో ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వాతంత్ర ఇచ్చినచో ఎటువంటి కార్యక్రమైనా కానీ సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం, నిర్లక్ష్యం పెరిగిపోతుంది. ఒకసారి వీరి పతనానికి కూడా దారితీస్తుంది. ఈ మేషరాశి వారు ముఖ్యంగా పొగరుతో లొంగిపోవడం కలదు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరము చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారం నిర్వహించిన వారికి వెన్నుతో పెట్టిన విద్య, చక్కటి సంభరణ, చో చాకిత్యం వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి ఉన్నటువంటి వాగ్దానాల్లో వేలాది మంది వ్యక్తులైతే సమీకరించి మహాకారులు కూడా సాధించగలరు. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరబోతున్నాయి. దీని గురించి కూడా మీరు ఎక్కువగా అయితే ఆలోచించే అవసరమైతే నేనే లేదండి. ప్రతి విషయంలో కూడా మీకు అదృష్టం అనేది అడుగువేస్తూ ఉంటుంది. ఆరోగ్యం అనేది కూడా మీకు చాలా బాగుంటుందని చెప్పాలి. ఓకే అండి, చూశారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే ఆరో తారీఖు ఎలా ఉండబోతుందో, మీకు దాగి ఉన్న శత్రువు ఎవరు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అన్నీ కూడా తెలుసున్నారు కదా. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.